Pura Local.
Hi hello welcome to Pura Local News. నేను మీ మధుకర్ రెడ్డి. కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికలు ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఎన్నికల వేడి రగిలిస్తున్న సందర్భం. ఈ నేపథ్యంలో కరీంనగర్ జిల్లాలో ప్రధానంగా చూసుకుంటే కరీంనగర్ స్మార్ట్ సిటీలో డివిజన్లు పెరగడంతో చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మున్సిపాలిటీలు కార్పొరేషన్ల విలీనం సందర్భంగా చాలా గ్రామాలు ఆ ఇక్కడ కార్పొరేషన్లో కలిసిన సందర్భంగా ప్రస్తుతం మనం కొత్తపల్లి మున్సిపాలిటీలో ఉన్నాం. ఐదు సంవత్సరాల క్రితమే మేజర్ గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా మారిన ఐదు ఏళ్లలోనే మరోసారి ఇది కార్పొరేషన్లు కలవడంతో ఇక్కడ ప్రజలంతా కూడా ఆందోళన పడుతున్న పరిస్థితి. పన్నెండు ఆ ఏదైతే కౌన్సిలర్స్ ఉన్నారో పన్నెండు మంది కౌన్సిలర్ నుంచి ఇప్పుడు ఇద్దరు కార్పొరేటర్లు అవుతున్న పరిస్థితి. పన్నెండు వార్డుల నుంచి రెండు డివిజన్లుగా మారిన కొత్తపల్లి సంబంధించి మున్సిపాలిటీ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది ప్రజలు ఉన్నారు. అసలు ఈ మున్సిపాలిటీలో విలీనం అప్పుడు అభిప్రాయం ఎలా ఉంది, ఇప్పుడు కార్పొరేషన్ లో విలీనం కావడంతో ఒక్కసారిగా వీళ్ళంతా కూడా రాబోయే కాలంలో పడబోయే ట్యాక్సీల గురించి, తర్వాత మున్సిపాలిటీగా ఎలాంటి అభివృద్ధి చెందింది, వీటన్నిటి మీద మాట్లాడే కొంతమంది కొంతమంది ఉన్నారు. చెప్పండి, ఇది కరీంనగర్ కు చాలా దగ్గరగా ఉన్న సందర్భంగా మున్సిపాలిటీగా మారింది గత ఐదు సంవత్సరాల క్రితం, అంటే లాస్ట్ ఎలక్షన్స్ లో. ఈసారి ఎన్నికల వరకు ఇది మరోసారి స్మార్ట్ సిటీ కార్పొరేషన్ లో కలవడం పైన ఎట్లా ఉంది ఇక్కడ?
ముఖ్యంగా సార్, గత మనము ఐదు సంవత్సరాల కింద చూసుకుంటే అప్పుడు మా కొత్తపల్లి ఫస్ట్ మేజర్ గ్రామ పంచాయతీ. మేజర్ గ్రామ పంచాయతీ అంటే కొత్తపల్లి పెద్ద విలేజ్, దాదాపు పదకొండు వేల ఓట్ బ్యాంక్ ఉన్న విలేజ్ అంటూ ఉంటే కొత్తపల్లి గ్రామం. తర్వాత ఏంటి అంటే కొంచెం రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు మున్సిపాలిటీ చేసిరు. సో మున్సిపాలిటీ చేసినా సుధా మా దగ్గర డెవలప్మెంట్ అనేది ఏం జరగలేదు. బట్ ఇప్పుడు ఈ రోజు మనం కొత్తపల్లి మున్సిపాలిటీ కరీంనగర్ కార్పొరేషన్ లో విలీనమైనప్పటికీ పదిహేడు పద్దెనిమిది డివిజన్ మాది. సో ఇప్పుడు మేము డెవలప్మెంట్ అవుతుందని ఖచ్చితంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే కరీంనగర్ స్మార్ట్ సిటీలో భాగంగా ఎన్నో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు వస్తున్నాయి, దాంతో పాటు నిధులు వస్తున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకుంటూ ఉంటే మా కొత్తపల్లిలో రైల్వే జంక్షన్ అయింది. సో దాంతో పాటు అంగరంగ వైభవంగా ఇప్పుడు ఫోర్ వే రోడ్ లైన్ పడుతుంది, చుట్టూ రింగ్ రోడ్లు వస్తున్నాయి. దీంతో ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుందని కొత్తపల్లి ప్రజలు కోరుకుంటున్నారు.
అంటే మున్సిపాలిటీలో ఏమి అభివృద్ధి చెందింది? ఇంకా మేజర్ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఉంది కదా, ఏమైనా అభివృద్ధి కనబడింది?
ఏం కనబడలేండి. మున్సిపాలిటీ అయినప్పటికీ గ్రామ పంచాయతీ ఉన్న డెవలప్మెంట్ ఉండు, కానీ ట్యాక్సులు పెరిగినాయి, ఇంటి పన్నులు పెరిగినాయి, అంతే తప్ప కానీ మామూలు చిన్న ప్రజలకు మాత్రము ఏం లాభం లేకుండా పోయింది. వాళ్ళ స్వార్థం కోసం అయింది. బట్ ఇప్పుడు ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే కరీంనగర్ లో విలీనమైనప్పటికీ, ఎందుకంటే స్మార్ట్ సిటీలో ఒక్కొక్క డివిజన్ కు నాలుగు కోట్లు నలభై కోట్లు వస్తాయి అంటున్నారు కదా, సో దానివల్ల ఖచ్చితంగా డెవలప్మెంట్ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు రెండే ఇద్దరే కార్పొరేటర్లు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇప్పుడు ప్రజలంతా ఏంటంటే మంచి నాయకులను ఎన్నుకోవాలి. ఎందుకంటే ఇదో ఇదివరకు జరిగినట్టు కాకుండా కొత్త నాయకులను ఎన్నుకోవాలి, కొత్త తరం ఎన్నుకోవాలి. సో అన్ని పార్టీలకు అతీతంగా ఏంటంటే కొంచెం డెవలప్మెంట్ జరగాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
మీరు చెప్పండి, ఇప్పుడు మున్సిపాలిటీ ఉండే కదా, మున్సిపాలిటీలో చాలా వరకు కూడా అదే ఎట్లున్నా కొత్తపల్లి అట్లా ఉందని అభిప్రాయం వస్తుంది. ఇప్పుడు కార్పొరేషన్ కు ఇది కలిసిపోతుంది, అంటే కరీంనగర్ లో కలిసిపోతుంది. పదిహేడు పద్దెనిమిది డివిజన్లు కార్పొరేటర్లు మీకు కాబోతున్నారు. మరి మున్సిపాలిటీ ఉన్నప్పుడు మంచిగా ఉంటున్నదా, కార్పొరేషన్ గా మారితే మంచిగా ఉంటుందా?
గత ఐదేళ్ళు మున్సిపాలిటీ ఉన్నప్పుడు అభివృద్ధి ఏం జరగలేదు. అభివృద్ధి జరుగుతుందని ప్రజలు చాలా అనుకున్నారు, కానీ జరగలేదు. ఆ ఐదేళ్లలో కనీసం ఓపెన్ జిమ్ లేదు, ఆ, ఒక గ్రంథాలయం లేదు. ఇప్పుడు కరీంనగర్ కార్పొరేషన్ కలిసింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి స్మార్ట్ సిటీ నిధులు వస్తాయి కాబట్టి అభివృద్ధి జరుగుతుందని ప్రజలు కోరుకుంటున్నారు.
మీరు చెప్పండి, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ లాస్ట్ టైం మున్సిపాలిటీలకు మారిపోయింది కదా, ఇప్పుడు కార్పొరేషన్లకు వచ్చింది, ఎట్లా ఉంది? మీరు మీరేమనుకుంటారు? కార్పొరేషన్ లో కలిస్తే కరీంనగర్ లెక్క అయ్యుద్ది అనుకుంటారా?
కరీంనగర్ తిరగా అవుతుంది. ఇక కార్పొరేషన్లో కలిసింది కాబట్టి ఇక అట్లనే ఉండాలి.
అంటే మున్సిపాలిటీ ఉన్నప్పుడు ఎట్లా ఉండే?
ఆ, వాళ్ళు పట్టించుకోలే.
మున్సిపాలిటీ పట్టించుకోలేదు. అంటే
అభివృద్ధి చేయలేదు, కొత్తపల్లి డెవలప్ చేయలేదు సార్.
ఆ.
మీరు చెప్పండి,
ఎక్కడ ఉన్నది, ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉన్నది, ఏం పట్టించుకోలేదు. మురికి నీళ్ళు, ఆ మురికి కాలువలు కూడా సరిగా పట్టించుకోలేదు. ఆ వీధి లైట్లు వస్తలేవు, ఆ వాటర్ కూడా వస్తలేవు సార్. మాకు మీరు అక్కడ మార్కెట్ లో పోయి చూడరి, అధ్వానంగా ఉంది పరిస్థితి. ఇక్కడ ఇప్పుడు అలా మున్సిపాలిటీ కలిసింది కదా, ఇప్పుడు మున్సిపాలిటీ కలిసింది కదా, రేపు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం సార్ మేము.
అంటే ఇప్పుడు మున్సిపాలిటీ ఉంటే మీకు చైర్మన్ ఇక్కడ లోకల్ ఉంటాడు, మీకు ఇక్కడ బాడీ ఉంటది, మీకు మున్సిపాలిటీగా ఉన్నప్పుడు కౌన్సిలర్లు ఉంటారు.
లోకల్ ఉంటారు సార్, బాడీ ఉంటుంది సార్,
కానీ ఇప్పుడు కార్పొరేషన్ అయితే జిల్లా కేంద్రంలోకి పోతారు, మేయర్ ఉంటాడు అక్కడ.
కౌన్సిలర్ ఉంటారు సార్. అవును సార్,
మీకు మరి మీ సమస్యలు ఎట్లా అందుబాటులోకి వస్తాయి అనుకుంటున్నారు?
మా నాయకులు ఇక్కడ ఉంటారు కదా సార్, ఇక్కడ వాళ్ళని బట్టి మేము మా బాధలు చెప్పుకుంటాం. ఆ, ఊరు ఊరు డెవలప్ కాలేదు సార్, ఏం కాలేదు, ఎక్కడ వేసినా గొంగలు అక్కడనే ఉన్నది. ఆ, మీరు ఒకసారి చూడండి, వాడు ఒక మార్కెట్లో పోయి చూడండి, ఆ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి పరిస్థితి. నిజం.
అంటే ఇప్పుడు కార్పొరేషన్ అయితే మీరు కరీంనగర్ లెక్క అయితే ఆ భావన ఉన్నారా?
అయి- అయి కావాలని కోరుకుంటున్నాం, అట్లా కావాలి, కరీంనగర్ సిటీ లెక్క డెవలప్ కావాలని కోరుకుంటున్నాం సార్ మేము.
మరి రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్న మున్సిపాలిటీలో ఫండింగ్ రాలేదా?
రాలేదు సార్, రాలేదు సార్, అంతకుముందు ఎవరు సరిగా పట్టించుకోలేదు. ఇక సార్ అక్కడ ముంగట లేడీస్ కు పాయగాళ్ళు కూడా లేవు సార్. ఆ, ఏమంత ఘోరంగా ఉంది పరిస్థితి.
మీరు చెప్పండి, ఇప్పుడు మీ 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 ఊరు డెవలప్ కావాలంటే చాలా మంది కూడా కరీంనగర్ ఊహించుకొని కరీంనగర్ కార్పొరేషన్ లో కలిస్తే మంచిగుంటుందనే ఆలోచన వచ్చింది కదా, దాని ప్రకారంగా ట్యాక్సులు కూడా పెరుగుతాయి, ఇవన్నీ ఉంటాయి కార్పొరేషన్ కదా. మరి మున్సిపాలిటీలోనే అభివృద్ధి కానప్పుడు ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
అయితే గత ఐదు సంవత్సరాల నుండి ఏం అభివృద్ధి కాలేదు సార్. ఇది గ్రామ పంచాయతీ ఉన్నప్పుడన్నా మంచిగా ఉండే. ఈ మున్సిపాలిటీ చేసినాక ట్యాక్సీ బాగా పెంచారు. రోడ్లు రోడ్లు మోరీలు కానీ ఎలాంటి వర్క్ కూడా జరగలేదు మాకు పద్దెనిమిదవ డివిజన్లో కానీ. ఇక ఏది అడిగినా కానీ పాలకులు పట్టించుకోలేదు గత టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. మా సెంటర్
అంటే ఇప్పుడు సమస్యలు ఏమున్నాయి మీ ఊర్లో ఇప్పుడు ఇక్కడ?
మా ఊర్లో చాలానే ఉన్నాయి రోడ్లు కానీ, మురికి కాలువలు, వాటర్ ప్రాబ్లం, నల్ల కూడా చక్కగా రావడం లేదు. అది ఇది ఉన్నాయి సార్ ప్రాబ్లం. ఇప్పుడు బీజేపీని గెలిపిస్తే మేము ఖచ్చితంగా మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఫండ్స్ వస్తాయి కదా, డెవలప్ అవుతుందని మేము అనుకుంటున్నాం సార్.
అంటే మీకు గతంలో మీరు ఇక్కడ నమ్మి వేరే పార్టీని గెలిపించిండ్రు, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ లో మీకు చైర్మన్ ఉండే, ఈసారి నమ్మకం పోయింది అనుకుంటున్నారా?
పోయింది సార్ నమ్మకం. చైర్మన్ కూడా ఏం వర్క్ చేయలేదు సార్. పేరుకే గెలిచిండు కానీ ఎలాంటి కనీసం వాడకు కూడా రాలేదు, ఎక్కడ వాడాలకు కూడా రాలేదు. మా పద్దెనిమిది డివిజన్లో మాత్రం ఎలాంటి వర్క్ కూడా చేయలేదు, మా మా కౌన్సిలర్ కూడా చేయలేదు.
సో ఈసారి కార్పొరేషన్ కావాలంటారు మీరే?
కార్పొరేషన్లో ఆల్రెడీ కలిసింది కదా సార్, కార్పొరేషన్లో కలిసింది కాబట్టి ఇప్పుడన్నా మాకు డెవలప్ అవుతాయి, వర్క్లు అవుతాయి అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మేము బీజేపీని గెలిపించాలని పట్టుదలతో ఉన్నాం సార్.
మొత్తంగా చూడవచ్చు ఇక్కడ అంటే కేవలం గతంలో ఇక్కడ ఎన్నికలు జరిగి మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయిన కొత్తపల్లి మున్సిపాలిటీకి సంబంధించి ప్రజలు మాత్రం కార్పొరేషన్ గా మారితే ఆ సెంట్రల్ ఫండింగ్ వస్తే ఒకవేళ కరీంనగర్ స్మార్ట్ సిటీలో కలిసిన నేపథ్యంలో ఎంత అభివృద్ధి చెందుతుందనే ఒక భావన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. గతంలో మున్సిపాలిటీకి సంబంధించి ఎలాంటి అభివృద్ధి జరగలేదు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు రాలేదు. ఈ నేపథ్యంలో ఈసారి రెండు డివిజన్లు అయిపోయినాయి. ఇక్కడ ఒకటి పదిహేడు పద్దెనిమిది డివిజన్లుగా మారిన పన్నెండు మంది కౌన్సిలర్లు ఇప్పుడు రెండు కార్పొరేటర్లుగా, ఇద్దరు కార్పొరేటర్లుగా మారుతున్న నేపథ్యంలో మరోసారి ఈసారి ఈ కొత్తపల్లి ప్రధానంగా ఈ రెండు డివిజన్లు మాత్రం కేవలం ఆ కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆ స్మార్ట్ సిటీకి ఎక్కువగా వస్తాయి కాబట్టి తమ మద్దతు అంతా కూడా ఆ జాతీయానికి సంబంధించి జాతీయ పార్టీకే తమ మద్దతు ఉంటుంది నేపథ్యం. మరోవైపు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో మున్సిపల్ చైర్మన్ గా ఇక్కడ బిఆర్ఎస్ నుంచి ఎన్నికైన ఏదైతే కౌన్సిల్ ఉందో అభివృద్ధి మార్గాన్ని అసలు ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఇక్కడ చూపలేదనే ఒక భావన వ్యక్తమవుతున్న నేపథ్యంలో చూడాలి. రానున్న ఎన్నికల్లో ఇక్కడ ప్రజలు చెప్తున్నట్టుగా ఈ గ్రామంలో ఈ కొత్తపల్లి మున్సిపాలిటీలో ఏం జరగబోతుందో వేచి చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి Pura Local.